Palnadu జిల్లా నరసరావుపేట పట్టణంలో అన్యక్రాంతమైన బ్రహ్మంగారి దేవాలయం ఆస్తులను కాపాడాలని, విశ్వకర్మ చట్టసభలో స్థానం కల్పించాలని, విశ్వబ్రాహ్మణ కార్పొరేషన్ ఏర్పాటు చేసి ప్రత్యేక నిధులు కేటాయించాలని కోరుతూ పల్నాడు జిల్లా కేంద్రం నరసరావుపేట పట్టణం నుంచి విజయవాడ వరకు పల్నాడు జిల్లా విశ్వబ్రాహ్మణ సంఘం అధ్యక్షుడు సూతరం వాసు ఆధ్వర్యంలో చేపట్టిన విశ్వకర్మ బైక్ యాత్రను కార్యక్రమాన్ని జిల్లా నలుమూల నుండి విశ్వబ్రాహ్మణ సంఘీయులు పాల్గొని విజయవంతం చేశారు. ఈ కార్యక్రమానికి నరసరావుపేట ఎమ్మెల్యే డాక్టర్ చదలవాడ అరవింద్ బాబు హాజరై బైక్ ర్యాలీని జెండా ఊపి ప్రారంభించారు. ముందుగా స్థానిక పల్నాడు రోడ్లోని శ్రీ వీరబ్రహ్మేంద్ర స్వామి మరియు శ్రీ భగవాన్ విశ్వకర్మ విగ్రహాలకు Narasaraopet B J P assembly convener Rangisetti Ramakrishna మరియు బీజేపీ రాష్ట్ర ఎస్సీ నాయకులు మేడికొండ సత్యానందబాబు ప్రత్యేక పూజా కార్యక్రమాలు నిర్వహించి బైక్ యాత్రను ప్రారంభించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ,
విజయవాడకి ర్యాలీతో వెళ్తున్నారు. బైక్ ర్యాలీ మీద వీళ్ళందరూ కూడా అమ్మవారి దర్శనం చేసుకుని తర్వాత తెలుగుదేశం పార్టీ ఆఫీస్కి వెళ్ళి మెమోరాండం ఇవ్వడానికి వాళ్ళు ముందుకు వెళ్తున్నారు. వీరందరూ కూడా వారి కోరికల సాధన కోసం గడిచిన మరి ఐదేళ్లుగా పోరాటం చేస్తున్నారు. తెలుగుదేశం పార్టీకి అండగా ఉన్నారు. ఉమ్మడి కూటమి గెలిపించారు. తప్పనిసరిగా నారా చంద్రబాబు నాయుడు గారు వీరికి అండగా ఉంటారు. అదేవిధంగా ఈ స్టేట్ పార్టీ ఆఫీస్ కూడా వీళ్ళకి అండగా ఉంటుందని తెలియజేస్తున్నాము. నేను ఒకటే కోరేది, ఏదైనా మీరందరూ కూడా ఒక నీతి నిజాయితీ ఉన్న నాయకుడు నారా చంద్రబాబు నాయుడు గారు, అదేవిధంగా పవన్ కళ్యాణ్ గారికి అండగా ఉండండి. మీ కోరికలు సాధించడానికి నర్సరావుపేట ఎమ్మెల్యేగా నేను మీ పూర్తి అండగా ఉంటానని చెప్పి తెలియజేస్తున్నాను. ఇప్పుడు ఈ ర్యాలీని ఇక్కడ నుంచి జెండా ఊపి మొదలు పెట్టాము. మరి ఈ కార్యక్రమానికి రాష్ట్ర బీసీ బీసీసీఎల్ సెక్రటరీ బాడుగు శ్రీని గారు కానీ విశ్వకర్మ నాయకులు అందరూ కూడా రావడం జరిగింది. అందరూ కూడా మరొకసారి ఆ వీరబ్రహ్మేంద్ర స్వామి శుభాకాంక్షలు తెలియజేస్తున్నాము. అదేవిధంగా మన సుతారం వాసు కానీ సుబ్రహ్మణ్యం వాళ్ళు కానీ వీళ్ళందరూ కూడా వీరబ్రహ్మేంద్ర స్వామి పటానికి ఆ రోజు విగ్రహాన్ని కూడా పెట్టడం జరిగింది. కార్యక్రమాన్ని ప్రతిదీ ఘనంగా చేశారు. ఈ సుతారం వాసు వీరందరూ కూడా వీళ్ళ కుటుంబ సభ్యులు కానీ వీళ్ళ ఫ్రెండ్స్ మరి కులం పార్టీకి అండగా ఉన్నారు. రాబోయే కాలంలో కూడా పార్టీని గెలిపించుకోండి. అందరూ కూడా కలిసికట్టుగా ఉందాం. బీసీ సంఘాలు అన్నీ కూడా ఐక్యత ఉంటే మన ప్రతి మన కోరికలన్నీ కూడా సాధించుకోవచ్చని చెప్పి నేను సభాముఖంగా తెలియజేస్తూ ఒకసారి వీరందరూ కూడా ప్రయాణం సుఖంగా సాగాలని చెప్పి నేను అందరూ దీవిస్తూ ఉన్నాను.
నలుమూల నుంచి వచ్చినటువంటి విశ్వబ్రాహ్మణ సోదరులకి నమస్కారం తెలియజేసుకుంటూ, ఈరోజు నలుమూల నుంచి వచ్చినటువంటి విశ్వబ్రాహ్మణ సోదరులు ఇక్కడికి వచ్చిన విశేషం, విజయవాడ కనకదుర్గమ్మ తల్లి శ్రావణ మాసం సందర్భంగా పట్టు శారీ సమర్పించుకోవడానికి మా యొక్క కమ్యూ కమ్యూనిటీ తరఫున బయలుదేరటం జరుగుతుంది. అలాగే మరి ఇది ముఖ్య ఉద్దేశం, ఈ బైక్ ర్యాలీ యాత్ర ఉద్దేశం మేమందరం చేపట్టిన విధానం ఏందయ్యా అంటే, ఈరోజు ఈ బైక్ ర్యాలీ యాత్ర సందర్భంగా నరసరావుపేటలో సత్తెనపల్లి రోడ్లో ఉన్నటువంటి బ్రహ్మంగారి గుడి ఆస్తులు అక్రమంగా ఆక్రమించి దాన్ని రిజిస్ట్రేషన్ కూడా చేయించుకున్నారు. మరి ఇటువంటి తరుణంలో బ్రహ్మంగారి స్థలం ఏడు సెంట్లు స్థలం, ఎంతో విలువైన స్థలం, సెంటు ఏడు కోటి రూపాయలకి ఖరీదు చేసే ఈ స్థలం ఏడు ఏడు సెంట్లు ఏడు కోట్ల రూపాయలు ఖరీదు చేస్తుంది. మరి ఇటువంటి స్థలాన్ని అతి తక్కువ రేటుకి అక్కడ ఎవరైతే మెయింటెయింగ్దారులు ఉన్నారో దానికి సంబంధించిన వాళ్ళు వాళ్ళు వేరే విధంగా దాన్ని అక్రమంగా వాళ్ళకి రాసించడం, దాన్ని అమ్మటం జరిగింది. ఈ విధంగా వాళ్ళు రిజిస్టర్ కూడా చేయించుకున్నారు. కాబట్టి గౌరవనీయులు మన జిల్లా కలెక్టర్ గారిని, కన్నతండ్రి లాంటి మా కలెక్టర్ గారు మాకున్న దిక్కు, మా విశ్వబ్రాహ్మణ జాతికి మీరే మేలు చేయాలని, ఆ అక్రమంగా ఆక్రమించిన స్థలాన్ని తిరిగి మాకు విశ్వబ్రాహ్మణ సమాజానికి అప్పచెబుతారని మనస్ఫూర్తిగా మనసా వాచ్య కర్మణ ఆశిస్తున్నాను. అలాగే మరి ఈరోజు మేము అందరం బైక్ యాత్రలో బయలుదేరుతున్నాము. మంగళగిరి రాష్ట్ర టీడీపీ కార్యాలయంలో కూడా బ్రహ్మంగారి గుడి స్థలం గురించి అర్జీ ఇస్తున్నాము. ఎవరైతే అమ్మారో, ఎవరైతే కొన్నారో వాళ్ళందరూ మీద మరి అర్జీ ఇవ్వటం జరుగుతుంది. అలాగే సోదరులారా, ఈరోజు మరి అటువంటి విలువైన స్థలాన్ని మన కూటమి ప్రభుత్వంలో కూడా జరిగిందంటే చాలా బాధాకరం. మేమందరం ఈరోజు కూడా రామారావు గారు అన్నా, ఎన్టీ రామారావు గారు అన్నా కానీ టీడీపీ పార్టీ అంటే మా విశ్వబ్రాహ్మణులు నైంటీ పర్సెంట్ అభిమానులే. మరి అటువంటి విశ్వబ్రాహ్మణులకి అన్యాయం జరిగింది. జరిగినప్పుడు కనీసం టీడీపీ నాయకులు కానీ, అలాగే ఎమ్మెల్యే కానీ, మా ఎంపీ గారు కానీ, మరి పైన ఉన్నటువంటి ముఖ్యమంత్రి వర్యులు కూడా నారా లోకేష్ బాబు గారు కూడా దీన్ని స్పందించి మాకు ఇది న్యాయం చేస్తారని చెప్పి కోరుతున్నాను.